Disclaimer, this channel does not encourage violence and animals numbers. No animals were at all taken in this video. మీ కోళ్ళు మన ఛానల్ సేల్ పెట్టాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి friends. Hi friends, welcome to Sreenu farm YouTube channel. ఈ వీడియోలో ఒరిజినల్ పెరు పుంజు, ఒరిజినల్ పెరుగు పెట్ట అనేది సేల్కి వచ్చినాయండి. ఈ పెట్ట యొక్క డీటెయిల్స్ వచ్చేసి వెయిట్ వచ్చేసి two point three K G, one time eggs అయితే కంప్లీట్ చేసింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేలు అండి. ఎవరికైనా ఈ రెండు కావాలనుకుంటే మాత్రం బ్రదర్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇచ్చాను, బ్రదర్ కాల్ చేయండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి హుస్నాబాదు, జనగాం డిస్టిక్, జనగాము, తెలంగాణ అండి. అదేవిధంగా నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇది పెరు ఒరిజినల్ పుంజు అండి. దీని యొక్క హైట్ వచ్చేసి ట్వంటీ వన్, దీని యొక్క వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ కేజీ, దీని యొక్క ఏజ్ వచ్చేసి లెవెన్ మంత్స్, దీని యొక్క కాస్ట్ వచ్చేసి పదిహేడు వేలు చెప్తున్నారండి. ఈ రెండు కూడా పెరు ఒరిజినల్ పుంజు, ఒరిజినల్ పెట్టండి. ఎవరికైనా కావాలనుకుంటే బ్రదర్ గారు కాల్ చేసి తీసుకోవచ్చు. అదేవిధంగా మీకు మన ఛానల్లో సేల్కి పెట్టాలంటే నా వాట్సాప్ నుంచి చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్కి అయితే వ్యూస్ అయితే వస్తున్నాయి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. Please subscribe my channel. Thanks for watching friends.